ఏంటిటా?
Kundabaddalu కొడతా.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, జగన్మోహన్ రెడ్డికి తగిలింది అసలు రాయే కాదు అనే ఒక కొత్త వాదన ఇప్పుడు బయటకు రావటం మొదలుపెట్టింది. నిజంగా ఆయనకు ఆయన పక్కనున్న వెల్లంపల్లికి గురి చూసి రాయి విసరటం అంత ఈజీ పని కాదు. దాంతోపాటుగా అక్కడ చుట్టూతా ఉన్న ప్రజల మధ్యలోంచి రాయి వేయడం అనేది కానీ, లేకపోతే ఏదైనా దూర ప్రాం ప్రదేశంలో ఎక్కడైనా డాబా మీద నుంచి రాయి వేయటం కూడా అంత క సులభమైన విషయం కాదు అనే వాదనతో పాటుగా ఇప్పుడు ఆయనకు తగిలింది అసలు రాయే కాదు, ఎందుకంటే అక్కడ రాయే దొరకలేదు. దాంతోపాటుగా అక్కడ ఉన్న సెక్యూరిటీ సిబ్బంది కూడా ఏమీ అలర్ట్ కాలేదు అని అంటే దాని వెనక వాళ్ళకి తెలియని ఏదో ఒకటి జరిగింది అనేది ఇప్పుడు బయటకు వస్తున్న వాదన. ఆ వాదన ఏమిటి అనేది నేను ఈ వీడియోలో మీకు వివరించబోయే ముందుగా Kundabaddalu ప్రేక్షకులందరికీ నా మనవి, వీడియో నచ్చితే గనుక ఖచ్చితంగా లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఇక జగన్మోహన్ రెడ్డికి తగిలింది అసలు రాయే కాదు అనంటే, కానీ దెబ్బ కనిపిస్తూ ఉంది. మరి ఏం తగిలింది అనంటే ఆ తగిలింది ఏమిటి అనేది ఒక వాదన ఇప్పుడు బయటకు వస్తుంది. దాని ప్రకారంగా చూస్తే ఆయనకు వేయబోయిన గజమాల కొంచెం ఇనుప తీగలతోటి కట్టి ఉండటం మూలాన అది అటు ఇటు ఊగుతుండటం మూలాన వెల్లంపల్లికి జగన్మోహన్ రెడ్డికి ఇద్దరికీ కలిపి ఆ మాల వేయాలని కోరుకోవటం మూలాన వాళ్ళిద్దరి మొహానికి అది తగలటం మూలాన దెబ్బ తగిలింది తప్ప అక్కడ రాయి లేదు. రాయి అనే అంశాన్ని అప్పటికప్పుడు పుట్టించి సోషల్ మీడియాలో విస్తృతమైన ప్రచారం కోసం వాళ్ళు ఆడుతున్న ఒక నాటకం మాత్రమే. ఆయనకు దెబ్బ తగిలింది కేవలం దండ గురించే. అంత పెద్ద మాల కట్టాలి అని అంటే అది దారంతోటో తాడుతోటో కట్టే వ్యవహారం కాదు, మంచి ఇనప తీగలతోటి కట్టాల్సిన అవసరం ఉంది. గజమాల యొక్క పరిస్థితి అలానే ఉంటుంది. మరి అలాంటిది కొంచెం వచ్చి మొహానికి తగలగానే ఊపులో దెబ్బ తగులుతుంది. అలాగనే ఇద్దరు మొహానికి తగలటం మూలాన దెబ్బ తగిలింది అనే వాదన ఎంతవరకు కరెక్టు అని అంటే ఆల్మోస్ట్ ఆల్ అదే నిజమేమో అన్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఎందుకని ఆ దండ మూలానే దెబ్బ తగిలింది అని అంటున్నారు అని అంటే, ఎక్కడి నుంచో ఒక రాయి వచ్చి ఆయనకు ఆయన పక్కనున్న వెల్లంపల్లికి తగిలితే ఇమీడియట్గా సెక్యూరిటీ సిబ్బంది అలర్ట్ అయిపోతారు. ఆ అలర్ట్ అయిపోయి వాళ్ళు బుల్లెట్ ప్రూఫ్ ప్యాడ్స్ ఓపెన్ చేయటం జరుగుతుంది. వాళ్ళు కాపు కాయాల్సిన ఆ సెలబ్రిటీ కానీ ఆ విఐపి కానీ ఎవరున్నారో వాళ్ళని అర్జెంటుగా తీసుకుని వాళ్ళు చాటు ప్రదేశానికి తీసుకువెళ్తారు. బుల్లెట్ ప్రూఫ్ ప్యాడ్లు ఓపెన్ చేసిన దాంతో పాటుగా మనం ఎర్రగొండపాలెంలో చూసాం, ఆయన చొక్కా విప్పుకొని అర్ధనగ్న ప్రదర్శన చేస్తూ కొంతమంది కుర్రాళ్ళని పోలీసులకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చి చంద్రబాబు నాయుడు క్యాన్వాయ్ వరకు పంపించి రాళ్ళు వేసిన రాయి చంద్రబాబు నాయుడికి తగలలేదు, పక్కన ఉన్న సెక్యూరిటీ ఆఫీసర్కి తగిలింది. వెంటనే బుల్లెట్ ప్రూఫ్ ప్యాడ్స్ ఓపెన్ చేసేసి పెట్టే ఉన్నారు. ఆ రాళ్ళు చంద్రబాబు నాయుడికి తగలకుండా వాళ్ళు కాపాడారు. మరంటే వాళ్ళు ఎన్ఎస్జి సెక్యూరిటీ కాబట్టి అంత అలర్ట్గా ఉన్నారు, ఇది ఎస్ఎస్జి సెక్యూరిటీ అని అంటారా? అలాంటిది ఏముండదు. సెక్యూరిటీ అనేది కొన్ని మెజర్స్ ఉంటాయి, దానికి కూడా కొన్ని పద్ధతులు ఉంటాయి. ఆ పద్ధతి ప్రకారమే వాళ్ళు పనిచేస్తారు. అక్కడ రాయి తగిలే అవకాశం ఉంది అని అంటే సెక్యూరిటీ ఎప్పుడో అలర్ట్ అయిపోయి ఉండేదే తప్ప అది తగిలింది రాయి కాదు, అక్కడ రాళ్ళు కూడా దొరకలేదు అనేది ఇప్పుడు బయటకు వస్తున్న వాదన. సరే, ఇక రాయి కాదు ఈ గజమాల వల్లే తగిలింది అని అంటే మరి ఇప్పుడు ఏం జరుగుతోంది అంటే, ఇంతకు ముందు ఈ విశాఖపట్నంలో కోడి కత్తి అంశం ఏదైతే ఉందో దాని మీద ఆయన ఎంత సింపతి గెయిన్ చేశారో ఆ సింపతి మొత్తం ఒక్కసారిగా ఆయన మదిలో మెదలటం మూలాన ఇప్పుడు ఈ అంశాన్ని వాడుకోవటానికి చంద్రబాబు నాయుడు మీద ఆయన వ్యతిరేక ప్రచారం చేయడానికి ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ బయలుదేరిపోయారు. ప్లకార్డులు పట్టుకొని ధర్నాలు చేయటం. అసలు వాళ్లే అధికారంలో ఉండి పోలీసు కూడా వాళ్ళ చేతుల్లో ఉండి సిఎస్ కానీ డీజీపీ కానీ వాళ్ళు ఆయన ఎవరు నియమించారో మరి వాళ్ళ నియామకం ఎలా జరిగింది? వాళ్ళ మీద ఎంతో నమ్మకంతో కదా నియామకం జరగాల్సిన అవసరం ఉంది. ఇలా రాళ్ళు వేస్తారు అనే దానికి ఈ మరి ఇంటెలిజెన్స్ వైఫల్యం, సీతారామాంజనేయులు ఏం చేస్తూ ఉన్నాడు? ఆ ఇంటెలిజెన్స్ డీజీని మార్చాల్సిన అవసరం లేదా? ప్రతిపక్షాలైతే గగ్గోలు పెట్టి ఘోషిస్తూ ఉన్నాయి, ఈ సిఎస్ని, డీజీపీని, ఇంటెలిజెన్స్ డీజీని అందరినీ మార్చాల్సిందే అని. ఎప్పుడో రెండు వేల పంతొమ్మిదిలో అదే వ్యవహారం జరిగింది కాబట్టి వీళ్ళు అది కోరుకుంటున్నారు అని వాళ్ళు అంటూ ఉన్నప్పటికీ ఇలాంటి ఉపద్రవం ఏదో ఒకటి ఎన్నికల ముందు తీసుకొచ్చి పెడతారు. ఇలాంటివి జరగకపోయినా కూడా మనకు అందుతున్న కొద్ది సమాచారం ప్రకారం ఏంటంటే ఇలాంటి సింపతి డ్రామాకి ఏదో ఒక దానికి తెర తీయాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలా కాలంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈయన బస్సు యాత్రలో బయలుదేరినప్పుడు ఎండ వేడిమి తాళలేక ఈయన డీహైడ్రేషన్ వచ్చి పడిపోతే హాస్పిటల్ బెడ్ మీద నుంచి ఈయన స్పీచ్లు ఇస్తూ ఉంటే దాన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్న అందరికీ చేరవేయటం కోసం అక్కడ పెద్ద పెద్ద టీవీలు పెట్టో, తెరలు కట్టో, ఫోన్ ఇన్ ప్రోగ్రాంలు పెట్టో, జగన్మోహన్ రెడ్డికి అయ్యయ్యో మీరు బెడ్ మీద ఉన్నారా అని ఒక నాటకాలు వేయగలిగే వాళ్ళందరినీ తీసుకొచ్చి అక్కడ దొర్లి దొర్లి ఏడిపించి మరి ఆ స్క్రీనులకే బొటన వేలు చీల్చి రక్తపు సింధూరాన్ని ఆయనకి తిలకంలాగా దిద్దేలాగా కొన్ని ఏర్పాట్లు చేసినట్టుగా మనకు కొంత సమాచారం అందుతుంది. మరి అలాంటిది అంతే, ఇప్పుడు ఆయన సన్ స్ట్రోక్ వచ్చి పడిపోయాడు అనుకో, అంత సింపతి ఏం గెయిన్ కాదు కదా. అలాంటిది ఏదో ప్లాన్ చేసి సింపతి కోసం ట్రై చేస్తూ ఉన్నారనేది మాత్రం వినికిడి. ఇదేదో అదునుగా దొరికొచ్చింది, ఈ దండ తగలటం మూలాన ఇద్దరికి దెబ్బ తగిలింది, ఇది కేవలం ప్రమాదవశాత్తు తగిలింది కాబట్టి సెక్యూరిటీ సిబ్బంది కూడా అంత అలర్ట్ కాలేదు అనేది ఇప్పుడు బయటకు వస్తుంది. ఈ వాదనతోటి ఏకీభవించడానికి ఆల్మోస్ట్ ఆల్ ఉన్న పరిస్థితులన్నీ క్లియర్ కట్గా కనిపిస్తూ ఉన్నాయి. లేకపోతే సెక్యూరిటీ వాళ్ళు ప్యాడ్లు ఓపెన్ చేసి ఈయన తీసుకెళ్లి బస్సులో పడేసి అక్కడ అసలు జనాన్ని కూడా చుట్టూతా చల్లా చెదురుగా కొట్టేసి ఈయన తీసుకుని హాస్పిటల్కి వెళ్ళి ఉండేవాళ్ళు కాదు. కాదని జగన్మోహన్ రెడ్డి ఈ కర్చీఫ్ తోటి రక్తాన్ని తుడుచుకుంటూ ఆ యాత్రను అలా ముందు కొనసాగించి యాత్ర మొత్తం అయిపోయిన తర్వాత తీరిగ్గా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ బెడ్ మీద పడుకున్న పిక్చర్లతో సహా మొత్తం అన్నిటినీ బయటకు తీసి ఫుటేజ్ కోసమే చేశారు అని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆరోపిస్తున్న దానికే ఎక్కువ బలం కనిపిస్తూ ఉంది. అంటే ఈ ఎన్నికలు రాబోయే ముందు, ఎన్నికలకు వెళ్ళబోయే ముందు చాలామంది రాజకీయ నాయకులు ఇలాగనే సింపతి డ్రామా వేస్తారు. మనం ఒకసారి గుర్తు తెచ్చుకుంటే ప్రశాంత్ కిషోర్ తోటి పనిచేసిన రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇలాంటి సింపతి డ్రామాలు చేసిన వాళ్లే. ఏ కారణానికి తగిలిందో తెలియకుండా, ఎలా తగిలిందో, ఎంత దెబ్బ తగిలిందో తెలియకుండా పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ వీల్ చైర్లో కూర్చుండిపోయింది. ఇక వీల్ చైర్ను తోసుకుంటూ వెనక జన సందోహ తండోపతండాలుగా జనాలు వస్తూ ఉంటే ఆ పిక్చర్లన్నీ ఇప్పుడు పేపర్ల నిండా ప్రింట్ అయ్యి మీడియా నిండా ప్రచారం జరుగుతూ ఉంటే ప్రజల్లో చూడండి ఎంత భావోద్వేగం వాళ్ళల్లో కలుగుతుందనేది. దానికోసమనే ఇలాంటిది wheel chair to C M chair అని క్యాప్షన్ కూడా పెట్టుకుని వాళ్ళు అలా వెళ్ళారు. అలా సింపతి డ్రామాకి ఈ జరిగిన ప్రమాదాన్ని వాడుతున్నారు కాబట్టి సెక్యూరిటీ ఆఫీసర్లకు పాపం ఆ విషయం తెలియక వాళ్ళు ఈయనకి సహకరించలేక విషయం అంతా బయటపడిపోయిందనేది ఇప్పుడు నడుస్తున్న వాదన. ఏం జరిగింది, ఆ రాయి ఎక్కడుంది అనేది మాత్రం తెలిస్తేనే జగన్మోహన్ రెడ్డి ఈ డ్రామాలన్నిటికీ ఆట కట్ అవుతుంది. ఇదే ఈరోజు kundabaddalu.